నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటాడు. ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు? ఈ రాత్రి ఈ కూడిక ముగించుకుని వెళ్ళేటప్పుడు నువ్వు ఎలా వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి? పిరిగితనంగా వెళతావో ధైర్యంగా? నీ రోగం నిన్నేం చేయగలుగుతుంది? ఏసు నామములో పా అను. నేను మాత్రం అలాగే అనుకుంటా. అందరికీ నెత్తి మీద వేసి గద్దించడమేనా? నాకు నేను ప్రార్థన చేసుకోలేనా? ఏదైనా బలహీనత కలిగితే ఏసు నామములో తొలగిపో సైతాన, సైతానని సైతాన. ఎందుకని? నీలో ఉన్నవాడు గొప్పవాడే. పిరిగితనంగా బ్రతకమాకండి, ధైర్యంగా బ్రతకండి. నేను ఈ ఆరాధనకు వచ్చేటప్పుడు ఈ ఈ ప్రార్థన కూడికి ఈ తలంతా భయంకరమైన బద్దలైపోతూ ఉంది. ఉదయాన్నే పనులు, నేను చేయాల్సిన పనులు నాకు ఉన్నాయి. ఆ పనులన్నీ చూసుకుని విశ్వాసంతో వేసే అడుగులు కదా ఇవి. కాబట్టి భయంతో ఈ పనులు చూసుకుంటా, మళ్ళీ అటు చూసుకుంటా, ఆ మూడు గంటలకి బరే కాడ చూసుకుని మరలా హడావుడిగా వచ్చి ఇక్కడ చూస్తే ఇంటి దగ్గర మా పనులు జరుగుతున్నాయి, మందిరం దగ్గర, క్వార్టర్స్ దగ్గర. ఆ నిమిత్తం ఆలోచన చేస్తా, మరలా వచ్చి ప్రభు ఇచ్చిన మాట కొరకు టెన్షన్ పడిపోతున్నా. నువ్వేం నువ్వు మాట ఇస్తేనే కదా ప్రజల దగ్గరికి వెళ్ళగలను, నేను ఎలా వెళ్ళగలను? Tension, tension, tension. దానికి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆ ఎండలో తిరిగినందుకు వచ్చిందో బద్దలైపోతూ ఉంది. ఒక్క పారాసెటమాల్ అయితే తగ్గుతుంది. తగ్గుతుందా తగ్గదా? తగ్గదా? తగ్గుతుందా? తగ్గుతుంది. కానీ నా ప్రభు అంటాడు, నువ్వు సన్నిధికి వెళ్తున్నావు, నేను నిన్ను బలపరుస్తాను. ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా? నువ్వు ఏ స్థితిలో వచ్చావో ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు తెలియదు. తిరిగి వెళ్ళేటప్పుడు ధైర్యంతో వెళ్ళావు. పిరికితనాన్ని పక్కన పెట్టి వెళ్ళి ఇక్కడ వదిలేసేయి, వదిలేసేళ్ళు. దేన్ని పట్టుకెళ్తావు? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి, ఏమండి మనకిచ్చిన ఆత్మ పిరికితనమైన ఆత్మ కాదంట. ఎటువంటి ఆత్మ? ధైర్యము నిభ్రమ కలిగిన ఆత్మనే ఇచ్చాడు. కానీ పిరికి ఆత్మను మనకు ఆయన ఇవ్వల. కాబట్టి ధైర్యముతో కూడిన ఆత్మను పట్టుకుని వెళ్ళు. ధైర్యముతో అడుగులు వేస్తే ప్రభు నీ ముందు నీకు విజయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ధైర్యముతో విశ్వాసంతో నువ్వు అడుగులు వేస్తే నీకు ఆరోగ్యం ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ధైర్యముతో నువ్వు ఉద్యోగానికి వెళ్తే నీ టార్గెట్లు పూర్తి చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ధైర్యంతో అడుగులు వేయి వ్యాపారంలో నీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు. నువ్వు ధైర్యంలో నీ ఇంటి అడుగు పెట్టి నీ ఇంటి సమస్యలు తొలగించబోతూ ఉన్నాడు. ధైర్యముతో నువ్వు ముందుకు వెళ్ళి నీ పరీక్షల విజయమైపోతున్నాడు ఆయన. ఈ సంవత్సరం ఈ ఈ ఫిబ్రవరి మాసం అంతా మరలా మార్చేంత వరకు ధైర్యముతో అడుగులు ముందుకు వేయి. నీ ప్రభు నీకు ముందుగా ఉండి అపజయములని జయముగా మార్చబోతూ ఉన్నాడు. అటువంటి కార్యములు ప్రభు జరిగించునుగాక, జరిగించునుగాక.